నమస్కారం. మన ప్రస్తుత జీవితంలో ఎదురయ్యే కొన్ని చిక్కులుంటాయి కదా, ముఖ్యంగా కుటుంబ బంధాలు, ఆర్థిక విషయాల్లో. వీటికి మూలాలు మన ఊహకందని గతంలోని అనుభవాల్లో ఉండొచ్చా? ఇదే ఇవాల్టి మన పరిశీలన.
అవును.
విశాఖపట్నం నుండి ఎస్ఎన్ పంపిన PastLifeRegression Therapy notes, అదే SDTE21.text, దాని ఆధారంగా ఈ విశ్లేషణ చేస్తున్నాం.
అవును. ఈ విశ్లేషణ ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. సుమారు 1850ల నాటి జపాన్లో షాన్ అనే ఒక సైనిక అధికారి జీవితం గురించి ఈ నోట్స్లో ఉంది. అతని అసంపూర్ణ కోరికలు, సంఘర్షణలు, ఇవి ఎస్ఎన్ ప్రస్తుత జీవితంలోని కొన్ని సవాళ్లను ఎలా ప్రభావితం చేస్తున్నాయో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
రైట్. ఎస్ఎన్ ప్రస్తుత పరిస్థితి చూస్తే వారు జీవితంలో ఒక స్థిరత్వం కోసం చూస్తున్నారు. కానీ ఎక్కడో ఒంటరితనం, ఒక లక్ష్యం లేదనే భావన ఇలాంటివి ఇబ్బంది పెడుతున్నట్లు నోట్స్ చెప్తున్నాయి. మరి వాళ్ల రిగ్రెషన్ సెషన్లో బయటపడింది ఈ 1850ల జపాన్లోని షాన్ అనే సైనిక అధికారి జీవితం. అంటే అత్యంత క్రమశిక్షణ, విధి నిర్వహణకు ప్రాధాన్యత ఇచ్చే జీవితమది.
అవును.
కాని వ్యక్తిగత ఆనందానికి, అంటే జీవితంలో బ్యాలెన్స్కు చోటు లేకపోవడం వల్ల లోపల అసంతృప్తి. ఇక్కడే విషయం కొంచెం ఆసక్తికరంగా మారుతోంది.
నిజమే.
జీవితంలో షాన్ పరిస్థితుల ఒత్తిడి వల్ల నిజమైన ఇష్టం లేకుండానే వివాహం చేసుకున్నాడు అనుంది.
ఆసక్తికరం. ఈ వివరాల ప్రకారం చూస్తే ఆ వివాహ బంధంలో మరి మానసిక పెట్టుబడి కొరవడటం వల్ల షాన్ తన వ్యక్తిగత జీవితానికి ఇంకా దూరమయ్యాడు అన్నమాట.
అవును.
ఈ గత జన్మలోని వైవాహిక ఉదాసీనతే ఇప్పుడు ఎస్ఎన్ ప్రస్తుత జీవితంలో బలమైన కుటుంబ బంధాలను ఏర్పరచుకోవడంలో ఎదుర్కొంటున్న సవాలుకు ఒక కారణం కావచ్చు. ఇదొక రకంగా అసంపూర్ణ కర్మ ప్రభావం అనుకోవచ్చు.
అసంపూర్ణ కర్మ అంటే?
అంటే గత జన్మ చర్యల పూర్తికాని పర్యవసానాలు, అవి ఈ జీవితంలోకి కొనసాగడం లాంటిది.
ఓకే. వివాహం మాత్రమే కాదు, షాన్ వృత్తి జీవితం గురించి కూడా ప్రస్తావించారు కదా నోట్స్లో. అక్కడ కూడా కొంచెం అస్థిరత కనిపిస్తోంది. సస్పెన్షన్, మళ్లీ తిరిగి చేరడం.
అవును.
చివరికి యుద్ధంలో ఒక బాంబు పేలుడులో అకస్మాత్తుగా అసంపూర్ణంగా మరణం. మరి ప్రపంచాన్ని చూడాలనే బలమైన కోరిక కూడా తీరలేదట. ఈ వృత్తిపరమైన ఒడిదుడుకులు, తీరని కోరికలు, ఇవి ప్రస్తుత షాన్ జీవితంలో ఎలా ప్రతిఫలిస్తున్నాయి అని నోట్స్ ఏం చెబుతున్నాయి?
మంచి ప్రశ్న అడిగారు. ఆనాటి వృత్తిపరమైన అస్థిరత, ప్రపంచాన్ని చూడాలనే ఆ తీరని కోరిక, ఆకస్మిక మరణం, ఇవన్నీ కలిసి ఒక రకమైన అసంపూర్ణత భావనను మిగిల్చి ఉండవచ్చు.
ఈ మానసిక ముద్రలు ప్రస్తుత జీవితంలోకి కొనసాగవచ్చు. షాన్లోని ఏదో తెలియని వెలితికి, ఆ లక్ష్యం స్పష్టంగా లేకపోవడానికి ఇది ఒక కారణంగా ఈ నోట్స్ సూచిస్తున్నాయి.
అర్థమైంది. ఇక మరో ముఖ్యమైన సంఘటన కూడా ఉంది. యుద్ధ సమయంలో షాన్ అనుకోకుండా కొంతమంది లామా సన్యాసులకు హాని కలిగించడం. ఇది ఎలా ముడిపడి ఉంది ప్రస్తుత సమస్యలతో?
ఇది చాలా కీలకమైన అంశం. నోట్స్ సూచిస్తున్న దాని ప్రకారం చూస్తే ఈ సంఘటన ఒక బలమైన కర్మ ప్రభావాన్ని మోసుకొచ్చింది.
ఓ.
ఇది ఎస్ఎన్ ప్రస్తుత ఆర్థిక ఇబ్బందులకు మరి మానసిక అశాంతికి కూడా ఒక ముఖ్య కారణంగా కనిపిస్తోంది. ఆ తెలియకుండా చేసిన హింస వల్ల కలిగిన అపరాధ భావన, ఆ ఆధ్యాత్మిక అసమతుల్యత, అవి ప్రస్తుత జీవితంలో శాంతిని, ఒక ప్రయోజనాన్ని కనుగొనడంలో ఆటంకంగా నిలుస్తున్నాయని అర్థం చేసుకోవచ్చు.
అంటే ఈ మొత్తం విశ్లేషణ ద్వారా ఎస్ఎన్కు కొన్ని స్పష్టమైన పాఠాలందాయన్నమాట. ప్రధానంగా చూస్తే పనికి, వ్యక్తిగత జీవితానికి మధ్య సమతుల్యత ఎంత అవసరమో గుర్తించడం.
అవును.
ఆ లామా సన్యాసులకు చేసిన హానికి ప్రాయశ్చిత్తంగా ఇప్పుడు దయ, సేవగుణాలను అలవర్చుకోవడం.
కరెక్ట్.
తన వ్యక్తిగత కలలను, కోరికలను గౌరవించి వాటిని నెరవేర్చుకోవడం, కుటుంబ సంబంధాలను మెరుగుపరుచుకోవడం, ఇవే కీలకమైనవిగా కనిపిస్తున్నాయి కదా?
సరిగ్గా చెప్పారు. ఈ గతంలోని విషయాల పట్ల అవగాహన కలగడమే మార్పుకు తొలి అడుగు కదా. ఈ నోట్స్ ప్రకారం క్షమించడం, ధ్యానం, స్వీయ పరిశీలన వంటి ఆధ్యాత్మిక పద్ధతులు ఈ పరివర్తన ప్రయాణంలో తోడ్పడతాయి. గతంలోని నమూనాలను గుర్తించి వాటిని అధిగమించడానికి అంటే స్పృహతో ప్రయత్నించడమే ఇప్పుడు ముఖ్యం.
కాబట్టి ఎస్ఎన్ ప్రయాణాన్ని చూస్తే ఒక సైనిక అధికారిగా షాన్ జీవితంలోని ఆ సంఘర్షణలు, బాధ్యతలకు, వ్యక్తిగత కోరికలకు మధ్య నలిగిపోవడం, అనుకోకుండా చేసిన హాని వల్ల ఏర్పడిన కర్మబంధాలు, ఇవన్నీ కలిసి ప్రస్తుత జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేస్తున్నాయో స్పష్టమవుతోంది.
నిజమే.
గతాన్ని అర్థం చేసుకుని దానికి సంబంధించిన పాఠాలను నేర్చుకోవడం ద్వారా వర్తమానాన్ని, భవిష్యత్తును ఎలా మెరుగుపర్చుకోవచ్చో ఈ విశ్లేషణ సూచిస్తోందనమాట.
అవును. ఈ మొత్తం చర్చ ముగింపులో మూలం కూడా లేవనెత్తిన ఒక ఆలోచన మిగిలి ఉంది.
ఏంటది?
ఈ కథనం విన్న తర్వాత మన జీవితాల్లోని కొన్ని అంతుచిక్కని సమస్యలకు లేదా తీరని కోరికలకు, కొన్నిసార్లు ఇలా పునరావృత్తమయ్యే నమూనాలకు ఇలాంటి గతంలోని మూలాలు ఉండే అవకాశముందేమో అని అనిపించక మానదు.
అవును, నిజమే.
దీనిపై ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది కదూ.